నాటుకోడి రెడీ అయిపోతుంది. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నాటుకోడి కర్రీ. ఈ చలికాలంలో చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి టేస్టీ టేస్టీ నాటుకోడి కర్రీ ఇంట్లో చేసుకొని తింటే సూపర్ కదా. మార్నింగ్ షాప్కి వెళ్ళేసి మంచి నాటుకోడి తీసుకొని అక్కడే బాగా పీసులు పీసులుగా కట్ చేయించుకొని వచ్చాను. ఈ కట్ చేయించిన పీసులలోకి మనకు కావాల్సిన మసాలాలన్నీ బాగా కలుపుకొని దీంట్లో కలిపామంటే భలే ఉంటుంది. సో ఈ మసాలాలన్నీ కూడా పక్కన సపరేట్గా కలిపామంటే ఆ కలిపిన మసాలాని తీసి మళ్ళా ముక్కలు కలిపినప్పుడు కొంచెం బాగా పడుతుంది అది. సో దాంట్లోకి మసాలాలన్నీ వేసి బాగా కలిపి ఐదు నిమిషాలు పక్కన పెట్టి దీన్ని కనుక కర్రీ చేసామంటే సూపర్ టేస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఆహా, ఏమన్నా కానీ నాటుకోడి టేస్టే టేస్ట్. మామూలుగా నాటుకోడి చాలామంది సంగట్లేకి లేదా రైస్లేకి తింటూ ఉంటారు. ఈరోజు నేనైతే వడలలేకి ట్రై చేస్తున్నా. అలా చూడండి, పొగలు వస్తుంది కర్రీ. ఈ నాటుకోడి కర్రీ వేడి వేడి వడలలేకి తిన్నామంటే సూపర్ కదా. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ చూద్దాం.